దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనంలో, ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేసి వేయమని అక్కడ వ్రాయబడింది. కాబట్టి మన చింతలేంటి? మన కుటుంబంలో ఉన్న చింతలైనా, కష్టాలైనా, వ్యాధులైనా, బాధలైనా, ఇరుకు ఇబ్బందులైనా ఏవైనా కానీ మనం దేవుని మీద మోపచ్చు. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇచ్చాను అన్నాడు. ఆ విశ్రాంతి మనం పొందుకోవడానికి మన చింతలు మనం భరించడం కాదు, మన వ్యాధులు మనం భరించడం కాదు, మన పాపభారం మనం మోయలేనంత భయంకరమైనది. కాబట్టి ఈ చింతలన్నీ కూడా దేవుని మీద వేయాలి. నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేసే దినాలు ఇవి. కాబట్టి మీ చింతించడం వల్ల మీ మూలుడు ఎక్కువ కాదని, రేపటి గురించి మీరు చింతించొద్దని యేసుప్రభు వారు కూడా చెప్పాడు. కాబట్టి చింత యావత్తు ఆయన మీద వేద్దాం. అది ఏ చింత అయినా కానీ, కుటుంబ సమస్యల, బిడ్డల భవిష్యత్తు గురించిన ఆందోళన, వారి వివాహాలు ఎలా, వివాహ వయసు వచ్చింది, వారికి ఎలా వివాహాలు చేయాలి, చేతిలో చూస్తే చిల్లి కావలేదు అని చింతతో ఉన్నారా? కాబట్టి చింత యావత్తు ఆయన మీద వేసి మీరు మెలకువగా ఉండండి. ఆయన రాకడ సమీపంగా ఉంది. విశ్వాసం కలిగి ఉండండి, గొప్ప ప్రార్థనా పరులుగా ఉండండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని సంతోషపరుస్తాడు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టడు. ఆయన వద్దకు వచ్చిన వారిని ఆయన త్రోసివేయడు. ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటాడు. కాబట్టి ఆ విశ్రాంతిని పొందుకుందాం. ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలు ఉన్నాయనుంది. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని కీర్తన పదహారు అధ్యాయంలో రాయబడింది. కాబట్టి ఆ సంతోషాన్ని ఈ భూమి మీద మనం అనుభవించాలంటే మనం చింతించకూడదు. మనల గురించి ఆయన చింతిస్తున్నాడు అని ఉంది. కాబట్టి ఆయన చెప్పాడు, మీకోసం మీ పిల్లల కోసం కన్నీరు కార్చమని చెప్పాడు. కన్నీటి ప్రార్థన చేద్దాం. ఎటువంటి చింతలున్నా వాటన్నిటిలోంచి దేవుడు బయటికి మనల్ని తీసుకురాగలడు, విడిపించగలడు. అలాంటి గొప్ప దేవుడిని మనం నమ్మాం. ఆయన నమ్మిన వారు ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన నమ్ముకున్న వారిలో ఎంతోమంది, అన్న తన చింత అంతా దేవుని దగ్గర చెప్పుకుంది, తన బాధ అంతా దేవుని దగ్గర చెప్పుకుంది. దేవుడు ఆమెకు మేలు చేశాడు. అలాగే హిజ్కియా తన మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు కన్నీరు కార్చాడు. తన చింత యావత్తు దేవుడు చెప్పుకున్నాడు, బాధ అంతా. దేవుడు అతనికి ఆయుష్ పొడిగించాడు. అలాగే దావీదు పాపం చేసి ఎంతో చింతతో దుఃఖాక్రాంతుడై కన్నీరు కార్చి పాపాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాడు. దేవుని గొప్ప శాంతిని పొందుకున్నాడు.